చిలమత్తూరు మండలం హిందూపురం MLA బాలకృష్ణ చేతుల మీదుగా విద్యుత్ కార్యాలయంలో చిలమత్తూరులో రైతులకు ట్రాన్స్ఫార్మర్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల convener Rangareddy, bakery Gangadhar, B Nagendra, Ashwathappa, Nandithappa, Kondakonda Balaji, Andinappa, V Nagendramurthy, Nagendraraju, Anji భారీ సంఖ్యలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి ఇక్కడ ఎంఆర్ఓ ఎవరు?
ఎంఆర్ఓ గారు లేరండి, ఆయన ఎంఆర్ఓ గారు రాలేదండి. ఎఫ్ఐసి.
బాగున్నారా? ఎలా ఉన్నావు?
ప్రవీణ్. ఎంఆర్ఓ గారు టౌన్ ఎంఆర్ఓ ఇచ్చారు, ఆయన లేరు.
అక్కడ ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ.
ఎందుకంటే సారు మన ఎస్సీ సారు.
కొంచెం సెల్ ఫోన్ ముందు పెట్టొద్దండి. కొంచెం కొంచెం అన్న, ఇక్కడ చూడు. పోవా? పోవా, పోతావా? ఇక్కడ చూడండి.
సార్, ఇక్కడ చూడండి.
అలాగే సినిమా డాక్టర్ మహారాజ్.
కొంచెం కిందకి దించు.
అక్కడ అయిపోయింది, బాలే పని అయిపోయింది అన్నారు. వీరసింహారెడ్డి, సర్లే, దీంతో అయిపోయింది అన్నారు. నెలకొన్న భగవంత్ కేసరి.
దీంతో అయిపోయిందన్నారు. తర్వాత డాకు మహారాజ్. ఇంత పెద్ద విజయాన్ని చేకూర్చినందుకు ముందుగా మీరు నన్ను MLAగా మీరు గెలిపించినందుకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ప్రతి సినిమాలో, నా సినిమాలో ఏదో ఒక సందేశం అంటే అఖండాలో ఏముంది?
బాబు.
అఖండాలో పిల్లల జోలికి వచ్చినా, లేకపోతే ధర్మం జోలికి వచ్చినా, లేకపోతే ప్రకృతి జోలికి వచ్చినా ఒకరిని పుట్టిస్తాడు భగవంతుడు. వాటిలన్నింటినీ అంతం చేయడానికి. మళ్ళీ ఆ సినిమాలో వీరసింహారెడ్డిలో ఒక వసుదైక కుటుంబం ఎలా ఉంటే బాగుంటుంది కుటుంబం, ఈ కక్షలు కార్పణ్యాలు ఏదైతే ఈ రాయలసీమలో ఇదివరకు ఉండినాయో, అలాగే ఒక అన్న చెల్లెల అనుబంధం, ఒక రక్త సంబంధం ఏదైతే నాన్నగారు సినిమా చేశారో, నేనే చేశాను ముద్దుల మామయ్య, అలాంటి సినిమా. అదే మన నేలకొండ భగవంత్ కేసరి చూస్తేనేమో గుడ్ టచ్ బ్యాడ్ టచ్. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలు చెప్పడానికి సిగ్గుపడే ఈ సమాజంలో ధైర్యంగా తీసుకెళ్లి సినిమా చూపించి వాళ్ళకు, పిల్లలకు ఒక అవగాహన కల్పించింది ఆ సినిమా. వాళ్ళు చెప్పగలిగారు పిల్లలకి జాగ్రత్తమ్మా అని. సో ఇలా ఇన్ని చేశా, ఇప్పుడు ఏంటి, ఏం చేయాలి నేను? నాలో ఒక తపన. అప్పుడు మన అనంతపురం జిల్లా ఏదైతే అతి తక్కువ వర్షపాతం ఉందో, ఏదైతే వర్షాధారమైన ఇక్కడ పంటలు రైతులు ఎలా అయితే వర్షాధారం మీద ఆధారపడి ఉంటారో అది దృష్టిలో పెట్టుకుని నీళ్ల మీద ఒక సినిమా చేయడం జరిగింది. అది దాంట్లో అన్నా కూడా ఏదంటే ఎవరైతే సార్ ఆడతారో కోట్ల గారు.